తండ్రి ఉషోదయములనే ఎందుకు మాకి మృదంగా వాయింపు ప్రభు ప్రభు ఆ మానవుడు మన లోకపు స్త్రీలను రెచ్చగొట్టినాడు దాంతో వాళ్ళందరూ నినాదములు చేసుకుని చూస్తున్నారు అవును తండ్రి నా ఎడమకన్ను తమలపాకు వలె టపటపా కొట్టుకొనిస్తున్నదేమిడ ఏమిటిది హక్కుల పత్రం ఈ హక్కులు మేము ఇవ్వకపోతే మీకు మూడు పుకారములు నిషిద్ధం మూడు పుకారముల అవి ఏమి తీన్పు పాన్పు కాన్పు ఈ క్షణం నుండి నిషిద్ధం అంటే రేపటి నుంచే ఏ స్త్రీ వంట చేయదు అంటే మేము అన్నమాట ఏ స్త్రీ సంసారం చేయదు అంటే పానుపులు ఉండవన్నమాట ఏ స్త్రీ బిడ్డని కనదు పాను లేకుండా పాను పూలు కలుగును కలుగుమి ఈ తిరుగుబాటుకు కర్త కర్మ క్రియ సామానవుడే చూసి తివా కుమారా ఈ మానవుడు నిన్న మన తండ్రి కొడుకులకు పెట్టినాడు నేడు ముగుడు పెళ్ళాలకు పెట్టినాడు ఒరి మానవ నిన్ను సేపించారు ఎందుకు ముసలి యమబ్బబ పెద్ద యమా స్త్రీలకు తండ్రం చెప్పినందుక బిడ్డ భూమి మీద పడగానే పాలిచ్చి పెంచుతున్నది ఎవరు దేవుడా కాదు తల్లి కన్న తల్లి ఆ తల్లి పాలు తాగి ఆ గుండెలనే తనడు నేరం కాద సునకములు భౌ భౌ అనునట్లు మన ఆడు వారందరూ అవు అవు అనుచున్నారు మనము కూడా అవు అవు అందుమా వలెదుకుమారా ఆ మేము మహిళలు లేకుండా జీవించలేము పుకారములు లేకుండా అసలే బ్రతుకలే అందుకే ఆడవారి కోర్కెలను ఆమోదిస్తున్నాం సభాసదులారా మేము పీఠమును అలంకరించిన రెండు రోజుల్లోనే సంచలనాత్మకమైన మార్పులు జరిగినవి ఈనాటి నుండి యమలోకపు మహిళలందరికీ ఆస్తిలో అంతస్తులో హక్కులో బాధ్యతల్లో సగభాగాన్ని ఏ షరతులు లేకుండా ఆమోదించుతున్నాను చిత్రగుప్త సభను ప్రారంభించి చిత్తం ప్రభు ఈ శివాజీని భూలోకములకు పంపుటయా మానుటయా అనే విషయముపై నిర్ణయము తీసుకోవలసిందన్నది ఆటోలనే సభా సదులారా మీ అభిప్రాయంలో తెలియచేయండి ధర్మ సంకటమేనే ఇప్పుడు ఏమి చేయవలేను చిన్నయమా ఓటింగ్ పెట్టండి మా భూలోకములు కన్ఫ్యూషన్ వచ్చినప్పుడు అందరూ ఇలాగే చేస్తారు ఇతనిని భూలోకములకు పంపకూడదు అనేది వారి చేతులు ఎత్తండి లిఖించము ఇతనిని భూలోకములకు పంపవచ్చును అనేది వారి చేతులు ఎత్తండి శివాజీని భూలోకమునకు పంపవలను అనేవారు అధికముగా ఉన్నారు సాధ్యము స్త్రీ కదా నిజమే ప్రభు కానీ ఒక ఆర్టీసీ బస్సు చెరువులోకి వెళ్లిన కేసు ఒక రైలు పొలముల్లోకి వెళ్లిన కేసు రెండు బాంబు ప్రేరుల కేసులకు సంబంధించి యమమును కోల్పోయిన వారిని తోడుకుని వచ్చుడకై యనమండూరు యమదూతలు భూలోకములకు వెళ్లారు ప్రభు నరుడా ఇక నీవు ఇతడు ఒంటరిగా కాదు పోతన తోడు వెళుతుంది పూతన భూలోకమున ఈ మానవుడు దేవరహస్యములు చెప్పరాదు ఇతనికి నీవు ఏ సాయము చేయరాదు పదకొండు బావు దినముల తరువాత ఇతనిని మళ్లీ నరకమునకు తెచ్చు బాధ్యత నీదే ప్రభు మీ లాలాజలముతో వైదర నేనది వరదలవోచు ప్రమాదము ఉన్నది తండ్రి దిన దినము మీ ఆరోగ్యము క్షీణించుతున్నది ఆరోగ్యము లెస్గా ఉన్నది మీ పరిపాలన ఆ మేము గమనిస్తూనే ఉన్నాం మీరు ఈ సింహాసనము దిగిన దగ్గర నుండి మతి గతి తప్పినది మా మతి గతి తప్పలేదురా మనము భూలోకములకు పంపిన పూతన పిల్లల కనుటకు ప్రయత్నించుతున్నది అందులో తప్పేమున్నది తమరు కుంతీదేవితో ధర్మరాజుని కనలేదా మీ తండ్రి సూర్యుల వారు అదే కుంతీదేవితో కర్ణుని కనలేదా నోరు విప్పిన చోమి చండాల కుటుంబ చరిత్ర మాత గుప్పమలు ఆయనను మా తండ్రి గారి ఆవేదన గ్రహించాం మేమే స్వయంగా భూలోకమునకు వెళ్లి ఆ నలుణ్ణి పుతర్ని గడువు ముగియగానే తోడ్కొని వచ్చనం విచిత్ర గుత్త రభు తక్షణమే బయలుబ్రం ఎందుకు పిచ్చి చూపులు చూస్తున్నావు ఆయత్తు కట్టించా కదా ఇక భూత పీడత పిశాచములు నీకు కనబడవు వాహం నాటకాల్లో ఎప్పుడూ చిత్రకు టైంలో ఉన్నారు అబ్బో ఈ సంగతి చెప్తే ఏమైంది పిచ్చి పిట్టాపురం భూలోకమన్న కాలు మోపగానే మాకు వింత అనుభూతి కలుగుతున్నదేమి భూలోకము సర్వసుఖములకు నిలయము స్వామి ఇక్కడ పొగ త్రాగవచ్చు మధువు త్రాగవచ్చు మగువల విషయంలో కూడా స్వేచ్ఛ ఉన్నది ఇచ్చట పుట్టిన మానవులు చచ్చుటకు ఆ వచ్చేదెవరు బాబు ఎవరో డ్రామా కంపెనీ వాళ్ళై ఉంటారు ప్రోగ్రామ్ కి ప్రోగ్రామ్ కి మధ్య గ్యాప్ లేక మేకప్ లోనే వెళ్తూ ఉంటారు నమస్కారం అండి మానవులు బహు సంస్కారవంతులు అయ్యా నా డౌట్ డౌట్ రైలు రాలేదు ఇటుంచి ఆటో రాలేదు సడన్ గా ఎలా వచ్చారండి పాతాళము నుండి వచ్చిన పాతాళము నుండి నీకు రా ఇది నిజమా నేనేమన్నా ఎలా రాకెలా రా నిన్ను వెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజు అతని అస్టెంట్ మీరేనే చెప్పండి బాబు మీరెవరు ప్రభు ఈ నరుడి అనుమానము తీర్చుడు మానవ అటు రమ్ముడి పృష్టమును చూపము పృష్ణం అంటే ఏంటంటే ఇది ముఖము ఇది పృష్ణము ఇదిగో సాహో ఏమి మానవా నీ అనుమానము తీరినదా మరొకటి మందు ఇప్పటికే పోతా కదిలిపోయింది నాయనా అవును మాకు నువ్వు దాహము వేయిస్తున్నదే వారికి దాహము వేయిస్తున్నది మానవా మా లోకమున అమృతము మాదిరిగా ఈ లోకమున మధుర జలము ఏదైనా లభించునా ఓ ఓ లభించును అదిగో అమృత వయస్సు బుస బుస పొంగుతున్నది ఇది ఏమి దీనిని సోడా అందు అమృతములో కలుపుకొని ఆ అమృతమును కల్తీ చేయుట మేము యథాతథముగా తాగేదాం అట్లు తానితో మీరు బజుందురు నా దానం తెలుస్తానని చెప్పి మీరు అయ్యా నా పరిస్థితి పట్టించారండి చింతించకు మానవా కొంచెము తీర్థము పోసు అది ఏమి త్రాగకుండానే తేల్చుతున్నావు నా బతుగా టైపుల్ అయిపోయింది బాబుపై మరొకటి మందువా దుకాణం మొత్తం దాగిండ్రా పైసలు అడిగితే పద్దెనిమిది అవుతారేమో ఇల్లు అండి ఏమది ఇల్లు అనగానేమి అమృతము గోలోకమనంతో ఉచితముగా లభించదు డబ్బులు చెల్లించవలేను డబ్బులు డబ్బులు జబ్బులు మా దగ్గర ఎందుకుంటాయి కావాలంటే ఈ అంగుళీకమును కమను లారీలు లారీలు బాధ దాగుతున్నా ఒక్క పైసిస్తా లేవు అడికెళ్ళొస్తాబోయ్య ఈ అంగుళీకము కూడా తీసుకొనము ఉంగారాలతో బంగారాలు ఆడుకోమంటావా ఇదిగో సార్ నీకు దండం పెడతానే ఈ కిరీటమి గద వారికి అలంకారము కిరీటము వారి వారసత్వము చేస్తాం తమ్ముడు గుంజుకోరా నన్ను నన్ను కొట్టు కొట్టు సాహో పోలీసులు వస్తే లాకప్ లో పడేస్తారు వెళ్దాం మరి అమృతము ఓ పుష్కలంగా లభించను విదేశీ కూడా మిల్తా అతడు ఇచ్చే బాబు నీ కోసం వెతకలేక చస్తున్నాం అవతల మీ నాన్నగారు చుడుతున్నారు శుభలేఖలో అచ్చివేయించాల్సిన పెళ్లి కొడుకు పెళ్లికూతురు ఫోటోలు జోగులో పెట్టుకు తిరుగుతున్నారంటే అవును మందులో పడిన మరిస్థితిని నువ్వు వెళ్ళు నేను తెస్తా ప్రభు ఇతని గుర్తించిరా మందు మాయలో మేమును మరచి ఆ రోజు మా మాయని ఆశీర్వదించమంటే అక్షంత నీళ్ళకేసుకొట్టాడు చూడు మా మాయ నీ కొడుకుని కాపాడడం కోసం ఎంత కష్టపడుతున్నాడు కాదు సింధు రెండు కళ్ళల్లో గాదు ముక్కలు గుచ్చుకున్నాయి కంటి చూపోయింది ఎవరైనా నేత్రదానం చేసిన మనిషి చనిపోతే ఆ కళ్ళు మీ పాపకు అమర్చచ్చు నలభై ఎనిమిది గంటల్లోగా ఈ ఆపరేషన్ దరకకపోతే మీ పాప శాశ్వతంగా అందులో అవుతుంది ఎలాగైనా సరే ప్రయత్నించండి మా మావి పెళ్లి చూడలేనని అనుకున్న నాకు చూపునిచ్చి దీవించాం అలాగే మా మాయపల్లి కూడా ఏ ఆటంకం లేకుండా జరిగేలా చూడుతుంది

అందులకే వచ్చి తిరిగి మా బావకు మరణమా అదే లేదమ్మా ఏడు శుభరో చిన్నపిల్లల భయపెట్టేస్తున్నావు నాటకం అమ్మా నరకానికి నాలుగు రోజులు కాదు నరకానికి రెండు రోజులే అదే నాటకం అనుకున్నా నాటకం రెండు రూమ్లు దగ్గర చేసుకున్నాం ప్లీజ్ రూమ్లు రండి సార్ రండి సార్ ధర్మరాజా నా కోసం ఒక చిన్న అబద్ధం ఆడండి మానవులు చెప్పేదడు మేము చెప్పము నా కన్నీళ్లు కన్నీళ్లు ప్రభువుల వారి హృదయాన్ని కరిగించలేము స్వామి తల్లి తండ్రి లేకపోయినా నేనున్నా ధైర్యంగా ఉన్న నా మేర కూడ నేను చచ్చిపోతాను తెలిస్తే రెండు రోజుల్లోనే నన్ను తీసుకువెళ్తున్నాను విషయం దానికి తెలియదు నాకంటే చావులో ముందుండి సీనియర్ అనిపించుకోవాలనుకున్నావా బాబా అతడు నాటకాలు ఏముడనుకున్నాడు కానీ నిజం ఏముడని అతడు నా చెల్లె పసుపు తీసుకెళ్ళడానికి వచ్చాడని ఇప్పుడే తెలుసుకున్నాను పోయే వాళ్ళు ఆత్మసుఖంగా పోవాలంటే వాళ్ళు పెట్టకూడదు హలో హలో శివాజీ నేను చంద్రకాంత్ని లగ్నపత్రిక రాసుకున్న రోజు నుంచి అవాంతరాలు ఎందుకు జరుగుతున్నాయో ఈ రోజే తెలిసింది బాబు మా శిరీషికి చిన్నతనంలో ప్రాణాల మీదకి వస్తే దాని పెళ్లి తిరుపతిలో చేయిస్తానని మీ అత్తగారు మొక్కుందట హలో అందుకే నేను మిమ్మల్ని క్షమించండి తిరుమల బయలుదేరుతున్నాం ఎదురు చూస్తూ ఉంటాను బావా నువ్వేం బాధపడకు శివుడు భక్త మార్కండి ఎమిడి బారు నుండి కాపాడినట్లు ఆ వెంకటేశ్వర స్వామి నిన్ను కాపాడుతా అన్న నమ్మకం నాకు ఏదైనా ఉపాయం ఆలోచించుదాం ఆ రోజు నోరు తెరవబోతే బ్యాగ్ చెప్పొద్దని నోరు ముయించారు ఇప్పుడు ఏం జరిగిందో చూడండి ఆ శివాజీ జడ్జి దగ్గర పర్మిషన్ తీసుకుని శవాన్ని తప్పించాడు ఫారెన్సిక్ నిపుణులతో పరీక్ష చేయిస్తే కోర్టులో మీ అబ్బాయి తన దువ్వనతో దువ్వించిన వెంట్రుకలు ఆ శవం గోళంలో ఉన్న వెంట్రుకలు ముగితే అని దాంతో నేరం రుజువు అవుతుంది మీ అబ్బాయికి మరణ శిక్ష పడుతుంది సోమారం అయితే ఏం చూద్దే ఆధారం సోమారం కో మన పెళ్లి అవుతుంది అయితే ఆడు కొండెక్కక ముందే గాని పానాలు కొండెక్కిచ్చా గోవింద గోవిందమహోయమాటండి ఎక్కడ ఎక్కడ ఇక్కడ విచిత్ర గుప్త ప్రభు దీని ఏమందు అందురు అందులకే న కంటినది అది ఏమి పేక అనగానేమి పేదవారు కలవారు అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా నాశనం చేసే అందమైన క్రీడ ఓ మీరు ఆడండి ప్రభు మీరు ఆడండి ఊరికి ఆడిన ప్రయోజనం ఏమి అందేమో ఉండవలేను కదా ప్రభు ఈ మానవుడు సామాన్యుడు కాడు ఈతని మాటలు నమ్మి మీరు త్వరపడి క్రీడలో కాలు మో సమాప్తము ఈ మూడింట్లో బొమ్మ ఎక్కడుందో మీరు చెప్పండి ముందు పందు ఏమిటో తెలుసండి మీరు ముయండిజా నేను ఓడిపోతే వెడ్డీ తీసుకెళ్ళండి మీరు ఓడిపోతే నాకు రెండు రోజులు గడువండి ఇంకను గడువా ఆ ఒక్కటి అడక్ ఏకాకి అయిన నా సింధుకి దారి చూపించాలి నా మీను కొడుదని కళ్ళిచ్చి తన కొడుకునే కలవరిస్తూ కళ్ళు మూసిన రామరమ్మకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి శ్రీశకుమారి జరిపించాలి మాకు మాకు నచ్చినది సమ్మతమే మొట్టమొదటిసారి మీ మాట మన్నిస్తున్నాం ఈ మానవునికి గెరువు ఇవ్వడానికి వీల్లేదు అధర్మ జూదము ఇది అధర్మజూదో కళ్ళు తిరిచి బొమ్మ కదా ఆయనను సరే ప్రభు మీ పాదములకు నమస్కరిస్తున్నాను నా వినండి ఇది మాయా జోదము విచిత్ర గుప్త మేము జోదమున ఓడితిమి అతనికి వరము ఇచ్చదము వలదు ప్రభు విచిత్ర నీకు మతి పోయినది ఈతను వివాహమాడు కన్యా మీనలగ్నములు జన్మించినది ఆమెకు పులిశ్రీయోగం ఉన్నది ఆమె మెడలో తాడిబొట్టు కట్టినచో ఈతడు పూర్ణాయిస్ ఆ విషయము తెలియక కొద్ది రోజుల గడువు మాత్రమే కోరుకున్నాడు తన కాలుజారునేమోనని వచ్చి समोर नूर जारी तरी นามามเลย చెప్పినావి ఆనాడు సావిత్రికి వరమిచ్చి ఆమె భర్త ప్రాణములు మీరు తిరిగి ఇవ్వలేదా అప్పుడు మీరు వేసిన పప్పులో కాలు కంపు ఇంకను కొట్టుస్తూనే ఉన్నది ఇది నీ తప్పు కాదు ఉరి టక్కరి మానవ నా కుమారుని వల్ల వేసుకున్న నిన్ను ఈ క్షణమే ఉదయించదు తండ్రి మీరు హద్దు మీరుతున్నారు అతని ఆయుష్ ప్రమాణం ప్రకారం రేపు పదకొండు గంటల ఒక్క నిమిషం వరకు అతని కేశములు ఎవరు పీకలేరు ఈలోగా నేను శ్రీశ్వనలో తడిగెడితే ఆ తర్వాత కూడా ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ నీవు ఎటుగా తిరుమల ప్రయాణించదవో నేను చూసేదాన్ని అష్ట దగ్గముగా ఇచ్చేదా యమధర్మరాజా సాక్షాత్తు దైవ స్వరూపులైన మీరు మా ఇంట్లో అడుగు పెట్టారు మీ పాదములు కడిగి ఆ నీరు శిరస్సున జల్లుకొని మీ ఆశీసులు తీసుకున్న వలననే ఉన్నది పెద్దవారు వారిని విడిచి మీ ఒక్కరిని పూజించుట ధర్మం కాదు పసి బిడ్డవ నీకు తెలియదు వట్టి ఆశీస్సులే తప్ప వరములు ఇవ్వను కానిమ్ము 啊。Oh.

ఆ మానవుడు తప్పించుకుని పోతున్నాడు సగం కాలు కడిగిన తర్వాత కదిలితే శని పట్టుకుంటుంది ఆల్రెడీ శని పట్టినట్టే అహో కూనా ఎంత దెబ్బతీసివే అయినను వారి ఎతటికి పోయెద్దరు త్వరగా కడుగుము పందిలో పెట్టినావు త్వరగా కడుగుము ఏమి కడుగుట ప్రభు ఇక్కడ మీ తండ్రి కొడుకులు ఇద్దరు శని గురించి టెన్షన్ పడుతూ సమయం వృధా చేస్తే అక్కడ మానవుడు తిరుపతి చేరి మ్యారేజ్ ఫంక్షన్ చేసుకున్నట్టు కూడా కుమారా ప్రభు కుమారుడు ఎక్కడండి Oh <laughs> my